వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి స్వామి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సత్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. Happy birthday Lokesh అన్న, happy birthday, happy birthday Lokesh అన్న.
ఈ రోజున మా యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఈరోజు రాష్ట్ర మానవ వనరులు అదేవిధంగా సాంకేతిక శాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ బాబు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా వారికి హృదయపూర్వకంగా కొండేపి నియోజకవర్గం, అదేవిధంగా ప్రకాశం జిల్లా ప్రజల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉంటూ తెలుగుదేశం పార్టీ కుటుంబానికి, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజలకి అండగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్టాన్ఫోర్డ్లో చదువుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమ నిధికి అధ్యక్షుడిగా ఉండి కార్యకర్తల ప్రమాద బీమా కింద 2 లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజాగళాన్ని తన గళంగా మార్చుకొని యువగళం పేరుతో పాదయాత్ర చేసి ఈరోజు ప్రభుత్వం అధికారంలో, ఎన్డీఏ ప్రభుత్వ అధికారంలో తన వంతు కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. ఆ రోజు 14-19లో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉంటూ 27,000 కిలోమీటర్ల పంచాయతీరాజ్ రోడ్లు నిర్మాణం చేసినటువంటి వ్యక్తి మన లోకేష్ బాబు గారు. మంగళగిరిలో తిరిగి ఎక్కడైతే నష్టపోయామో సాధించాలని అత్యధిక మెజార్టీతో గెలవడం కూడా తన యొక్క ప్రజాభిమానానికి నిదర్శనంగా ఉందని తెలియజేస్తున్నాను. ఈరోజు విద్యాశాఖలో సమగ్రమైనటువంటి మార్పులు చేస్తూ ఈ భారతదేశంలోనే విద్యాశాఖ అనేది, ఏపీ విద్యా మోడల్ అనేది ఒక నిదర్శనంగా ఉండాలనే చిత్తశుద్ధితో కృషి చేస్తా ఉన్నారు.
డౌన్ చేస్తే కనపడదుగా.
ఇటువంటి తరుణంలో దావోస్కి వెళ్ళి ముఖ్యమంత్రి గారితో పాటు IT రంగంలో పెట్టుబడులు కూడా వారు ఆకర్షిస్తున్నారు.
ఏం ముఖం తగులుతా?
ఈరోజు విశాఖపట్నంలో వచ్చిన IT concern కావచ్చు, ఈ పరిశ్రమలకి ఆద్యులు కర్త కూడా శ్రీ లోకేష్ బాబు గారు. ఎన్డీఏ కూటమిలోనే జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ, ఈ మూడు పార్టీల సమన్వయంలో కూడా లోకేష్ బాబు గారి యొక్క పాత్ర ప్రశంసనీయం. ఈ ఎన్డీఏ కూటమి యొక్క సమర్థవంతంగా ఐకమత్యంగా నడపడంలోనూ కార్యకర్తలకు అండగా ఉండడంలోనూ వారి పాత్ర మనం వెళ్ళలేంది. ఈరోజు కోటి పైగా సభ్యత్వాలను చేయించి తెలుగుదేశం పార్టీ క్రియాశీల సభ్యత్వాలు, అందులో కార్యకర్తల సంక్షేమానికి ఆ రోజు ఉన్నటువంటి 2 లక్షల రూపాయల ప్రమాద బీమాని 5 లక్షల రూపాయలకి పెంచి కార్యకర్తలకి అండగా ఉన్నటువంటి కూడా లోకేష్ బాబు గారి యొక్క ఆలోచన. భారతదేశంలోనే ఏ రాజకీయ పార్టీ కూడా కార్యకర్తల సంక్షేమంతో వారి యొక్క ప్రమాద బీమా ఇవ్వని పరిస్థితుల్లో మొట్టమొదటిసారిగా కార్యకర్తల కోసం కృషి చేసినటువంటి వ్యక్తి మన లోకేష్ బాబు గారిని తెలియజేసుకుంటూ, వారి సేవలు పార్టీకి, రాష్ట్రానికి కావాలని, వారు నిండు నూరేళ్లు ఉండాలని, మరెన్నో పుట్టినరోజులు కావాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈ వాళ్ళ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు కొండేపి నియోజకవర్గంలో 6 మండలాల్లో కోలాహలంగా లోకేష్ బాబు గారి యొక్క పుట్టినరోజు వేడుక చేస్తున్నామంటే యువతలో, కార్యకర్తల్లో వారి యొక్క అభిమానాన్ని మనం గుర్తు చేసుకోవచ్చు. ఇక్కడ కూడా అరగంట పాటు బాణాసంచా కాల్చి అభిమానాన్ని కార్యకర్తలు తెలియజేసుకోవటం చాలా సంతోషదాయకంగా కూడా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.